ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు, లగ్నం తెలియని వారు, రాశివారు ముఖ్యంగా ఈ ఐదు విషయాలు గనక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే, మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి. ఏమిటవి? ఒకటి, అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు. అప్పు ఉండకుండా ఉండాలి, అప్పు తీరిపోవాలి, కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా. అదేవిధంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు, అనారోగ్య బారిన పడకూడదు. ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి, ఇప్పుడు వివాహం అవ్వాలనో, ఇల్లు కట్టుకోవాలనో ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి. కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం. ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి, మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది, ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి, ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి, ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారికి సహజంగానే ఎమోషన్స్, మన అనేటువంటి తత్వము, మదర్లీ నేచర్, ఎక్కువగా ఉంటాయి, ఎఫెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి, అలర్ట్నెస్ కూడా అంతే ఉంటుంది. ఎలా అంటే చూడండి, అందుకే ఎంట్రీకి ఇచ్చి చూడండి, చిన్న శబ్దం రాగానే త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో ఎటైనా వెళ్ళిపోతుంది, టక్కన లోపల దాక్కుంటూ పోతుంది. అలాగే అలర్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది. అయితే మీకు ఈ విశ్వవసునామ సంవత్సరంలో ధనం బాగా రావాలి, అప్పులు బాగా పూర్తిగా తగ్గాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే, ముఖ్యంగా ధనం రావడానికి సూర్య భగవానుణ్ణి, కేతువుని అంటే గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ, ముఖ్యంగా మీరు కుజగ్రహము గురుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. గురు మరియు మంగళవారాలు చేస్తూ అప్పులు తీరడానికి శుక్రగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. అప్పులు మెయిన్గా అప్పు తీరడానికి, అప్పులు కనుక ఉన్నాయండి, చాలామందికి లోన్స్ ఉంటుంటాయి. అది మీరు ఏదో ప్రాపర్టీ లోన్ తీసుకున్నది లోన్ కింద భావించక్కర్లేదు, ఎందుకంటే మీకు ప్రాపర్టీ మిగులుతుంది. కొన్ని పర్సనల్ లోన్స్ తీసుకొని ఇబ్బంది పడుతుంటారు, అటువంటి వారి గురించి నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఉద్యోగ సంబంధించిన విషయంలో సర్వసాధారణంగానే ఈ సంవత్సరం మొదట్లో కొంత కుజుడు లగ్నంలో ఉన్నందుకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది కాబట్టి స్కందుణ్ణి లేదా నరసింహస్వామి ఆరాధన మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది లేకుండా చేస్తుంది. అయితే ఇక్కడ కర్కాటక లగ్నం వారు ముఖ్యంగా వ్యాపారస్తులు, మీ మీ యొక్క వ్యాపారం బాగా సాగాలి, వ్యాపార సంబంధంగా మీకు చాలా బాగుండాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే, ప్రధానంగా మీరు ఇక్కడ శని యొక్క బలము, శుక్రుడి యొక్క బలం ఎలా ఉందో చూసుకోవాలి. ఎప్పుడు కర్కాటక వారు వ్యాపార విషయం సహజంగా అయితే బుధుడే అందరికీ కూడా, కాకపోతే ఈ రెండు గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేటువంటి చెక్ చేసుకోకుండా వ్యాపారంలో దిగకూడదు. ఆ రకంగా చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపారాలు ఇంకా ముందుకు బాగా సాగాలి అంటే ముఖ్యంగా శుక్ర శని గ్రహాల దగ్గర దీపారాధన మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అనే నామస్మరణ చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. కుంభలగ్నము కుంభరాశి, మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి చేయండి. మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి. కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది. ఇక ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే. అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వవసునామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలంటే, నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి. స్కందుణ్ణి ఆరాధించడము, కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలే దొరకవు. అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజకేసరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారు టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి. గురుకర్మ యోగం ఏర్పడ్డమే ధర్మకర్మాది యోగా, గురుకర్మ యోగము, టీచింగ్ యోగా అంటూ ఉంటారు. బట్ ఆ యోగం ఏర్పడటం ఒక ఎత్తు, ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు. ఎలా అంటే చూడండి, కొంతమంది టీచింగ్ చేస్తూ ఉంటారు. టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. స్కూల్స్ కాలేజ్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు. వీళ్ళిద్దరికీ వచ్చేది వీటి మూలంగానే. కానీ అది ఎంత బలం ఉంది, టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళ్తే బాగుంటుందా అని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు, దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి. అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ. కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అనే నామస్మరణ మీకు చక్కటి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు, ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతులు కూడా మారుతున్నారు. కుంభంలోకి రాహువు, సప్తమంలో కేతు వస్తున్నాడు. కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు. వివాహ జీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి చేయండి. మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి. కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది. ఇక ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే. అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వవసునామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలంటే, నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి. స్కందుణ్ణి ఆరాధించడము, కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలే దొరకవు. అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజకేసరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారు టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి. గురుకర్మ యోగం ఏర్పడ్డమే ధర్మకర్మాది యోగా, గురుకర్మ యోగము, టీచింగ్ యోగా అంటూ ఉంటారు. బట్ ఆ యోగం ఏర్పడటం ఒక ఎత్తు, ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు. ఎలా అంటే చూడండి, కొంతమంది టీచింగ్ చేస్తూ ఉంటారు. టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. స్కూల్స్ కాలేజెస్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు. వీళ్ళిద్దరికీ వచ్చేది వీటి మూలంగానే. కానీ అది ఎంత బలం ఉంది, టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళ్తే బాగుంటుందా అని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు, దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి. అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ. కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అనే నామస్మరణ మీకు చక్కటి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు, ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతులు కూడా మారుతున్నారు. కుంభంలోకి రాహువు, సప్తమంలో కేతు వస్తున్నాడు. కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు. వివాహ జీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది.